అంటే కుల వ్యవస్థ ఉండడం మంచిది కాదంటారా? ఎట్లా?
కుల వ్యవస్థ ఖచ్చితంగా భారతదేశాన్ని బలహీనపరిచింది.
హ్మ్.
మన కమ్యూనిటీలో మనమే చాలా మంది దూరంగా నెట్టుకున్నాం కాబట్టి, మనమే వాళ్ళందరికీ విద్యలో లేకుండా చేసుకున్నాం కాబట్టి, మనం వాళ్ళందరినీ బలహీనపరచుకున్న ఒక జాతిగా మనం బలహీనపడ్డాం. లేకపోతే మన భారతదేశాన్ని తట్టుకోగలిగిన ఎవడు ఎవడి వల్ల అవుతుంది అసలు?
మహాదిగల్ని ఆహ్, కు గుళ్ళోకి రానివ్వరు అనంటే, ఒక ఉదాహరణ చెప్తా. బ్రిటిష్ కాలంలో మనం ఏదైతే ఆహ్, ఊ ఊరు వాళ్ళకు కాపలాదారులుగా మాదిగలే ఎక్కువ స్ మోతాదులో ఉండేవాళ్ళని అంటారు గదా!
బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి కులం రాలేదండి. కులం మనకి వచ్చిందో లేదో ఏకలవ్యుడి దగ్గర నుంచి, శంభుకుడి దగ్గర నుంచి మనకి వేల సంవత్సరాల నుంచి లిటరేచర్ మీరు తవ్వే కొద్దీ ఏదో ఒకటి కథ దొరుకుతూనే ఉంటుంది. వాళ్ళు ఎన్ని అవమానాలు పడ్డారు. అది బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టింది కాదు, ముస్లింలు కనిపెట్టింది కాదు. ఇది ఎంత వెర్రిబాగుల ఆర్గ్యుమెంట్ ఇవన్నీ కూడా.
ఆ!
ఇవాళకి ఆధ్యాత్మిక రంగంలో సాధువులు కాని వాటిలో ఉన్నవాళ్ళు, అంటే మేము ఫీల్డ్స్ లో పనిచేస్తాం, అక్కడ కూడా బీసీలు ఎస్సీలు ఉన్నారు, కానీ వాళ్ళకి ఈక్వల్ రెస్పెక్ట్ లేదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మేము కాశీనాయన క్షేత్రానికి సంబంధించి మనం కూల్చేసిన దాని మీద మేము ఉద్యమం చేసాం.
హ్మ్.
కాశీనాయన క్షేత్రానికి సంబంధించి కంప్లీట్ గా ఒక సాధువు అయినటువంటి ఒక పీఠాధిపతి నాకు తెలుసు. వారిని హైదరాబాద్ తీసుకొచ్చి ప్రసంగం ఏర్పాటు చేశాను. ఆయన దళితుడు, ఆయన చాలా ఇవాళ గుళ్ళోకి వెళ్ళాడు, చాలా వాళ్ళ వాళ్ళలో.
ఓకే. హుహు.
అలాగే ఆయన ఫైట్ చేసే మనిషి కాదు, ఆయన వెళ్ళాడని ఆయన తెలుసు.
హ్మ్.
అంటే ఈ వివక్ష ఆధ్యాత్మికంగా ఒక స్వామీజీ స్థాయికి వెళ్ళిన వ్యక్తి కూడా ఉందంటే ఇక మామూలు సామాన్యుడికి ఎలా ఉందనేది ఊహించవచ్చు. దీన్ని ఎవరికి బ్రిటిష్ వాళ్ళకి అంటకట్టడం నాన్ సెన్స్.
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ కులం వచ్చింది, వాళ్ళు ఏదో ఊరికి కాపలా పెట్టారు. I don't think that is viable argument. అది చారిత్రకంగా సరైన వాదన కాదు. మన పుస్తకాలన్నింటిలో ఉంది, అది లేకుండా ఎక్కడికి పోతుంది.